డ్రెస్ కూడా భలే ఉంది.
Okay sir.
అవి రెండు కొత్తగా వచ్చింది ఈ ఇయర్, ఇదే కలరా? Thank you.
కింద నిలబడిపోరి సార్, కిందికి వెళ్ళేస్తున్నారు. సార్ పక్కకు నిలబడిపోరి
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
నువ్వు ఉన్న కాడ ఉంటావు.
బాలరాజా, తిరుపతి దాగిన
తమ్ముడు.
India, the great son of India, Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్.
కాళ్ళు పోయిందమ్మా. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
JAGTIAL అభివృద్ధి.
తహసీల్దార్ గారు ఏం సార్? కార్యదర్శి గారు ఎవరు?
కొట్టాను సార్.
మరి రెండు తీసి దగ్గర పెట్టు.
చూడు గంతే కొట్టాను అంతే. సైడ్ కుంటే నువ్వు చూడు. ఇటీ ఇటీ నాగా నాకు ఇంకా ఆడవాళ్ళు ఉన్నారా?
కదా చూడే.
నే కొట్టు లేడీస్.
నా చెయ్యి.
సురేందర్.
నువ్వు కొట్టు తిరుపతి.
అది కాళ్ళు నొప్పి అయింది.
ఇంకో అయిపోయింది. ఈయనే ఉంది ఆయన తిరుపతి.
కూడా నేను మనమే అందరం మంచిగా వెళ్తాం.
ఇంకో జరిగి చూడండి.
మీ అందరితో నేనైతే నాకు కూడా గర్వం కదా. నన్ను గెలిపించిన వాళ్ళు మీరు అంతా.
JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
తీసేసి ఊరంటే వీడ మండలకి ఎన్ని వచ్చినాయి, వీడికి ఎన్ని వచ్చినాయి? నువ్వు రారా అంటున్నావు కుర్చీలో. బలనా కుర్చీ.
డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అలాగే ఉమారావు గారికి, అలాగే ఏ రవీందర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ సురేందర్ గారికి, గౌరవ ప్రజాప్రతినిధులు మరియు పుర ప్రముఖులందరికీ, మహిళా సోదరులందరికీ మా యొక్క హృదయపూర్వక స్వాగతం.
MLA సంజయ్ సార్ గారి సహకారంతో మన గుల్లపేట గ్రామంలో ఎస్సీ సప్లాన్ నిధులు 12,20,000తోని 3 రోడ్లకు మనము భూమి పూజ చేసుకోవడం జరిగింది. అలాగే ఈజీఎస్ నిధులు 10 లక్షలతోని భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ పనులు మన MLA గారి సహకారంతో అతి తొందరలో పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తూ, ఇంతటి కార్యక్రమానికి ఘన విజయం సాధించడానికి వచ్చిన మన గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఎస్సీ సప్లా నిధులు 3 రోడ్లు వచ్చినాయి. పాత ఎస్సీ కాలనీ ఒకటి రోడ్డు, ఇప్పుడు ఈ మనం ఉన్నది ఒకటి, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకున్నది 3 రోడ్లు ఎస్సీ సప్లా నిధుల నుంచి 12,20,000 నిధులు మంజూరు చేయడం జరిగింది మన డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు. అలాగే 10 లక్షలు ఈజీఎస్ నిధులు కూడా ఉన్నాయి. సార్ కూడా సహకారంతో సమ్మర్లో కూడా మనం 10 లక్షలతోటి మనం మన బీసీ వార్డులలో కూడా, బీసీ కాలనీలో కానీ, మన థర్డ్ వార్డులో కానీ, ఫస్ట్ వార్డులో కూడా కానీ ఇంతకుముందు 10 లక్షలతోటి సమ్మర్లో పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో ఒక వర్క్ ఎస్డిఎఫ్ నిధులు కూడా ఉన్నాయి. కాబట్టి మన సారు దాదాపు గత 10-15 సంవత్సరాల నుంచి మన గ్రామానికి అధికంగా నిధులు వెచ్చిస్తూ మన గ్రామాన్ని కూడా మండలంలో కూడా అత్యధికంగా నిధులు ఇచ్చుకుంటూ గ్రామ అభివృద్ధిలో ముందుంటూ మాకు సహకరించినటువంటి సంజయ్ కుమార్ సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాస్తవంగా కళ్ళ డాక్టర్గానే పరిచయం ఉండే, ఎక్కువ మంది పరిచయాలు లేవు. ఇక రెండోది ఏంటంటే మా అంతరంగ పుల్లయ్యకు చుట్టాలని, లేకపోతే కొంతమంది యాదవులకు చుట్టాలో, ఇట్లా ఆడింత ఆడింత మన కేసీకల్లా ఇక నాకు సొంత కుటుంబం లెక్క అంతరంగం కాబట్టి గంతలనే పరిచయాలు ఉండే. రాజకీయాలకు వచ్చినాం, పట్నాలు వచ్చాక డాక్టర్గా మంచోడే అన్నారు. కానీ ఇక రాజకీయంలో ఇక అప్పుడు పరిస్థితులు మీకు తెలుసు, ఇక కొద్దితో ఓడిపోయినాం. తర్వాత మీరు అందరు గౌరవించుకున్నారు. నేను కూడా ఎన్నో పనులు చేయాలనే ఆలోచనతోటి ముందరికి వచ్చిన. అనుకోకుండా సగంలో కరోనా వచ్చింది, ఇక మీ అందరు తెలుసు. ఆ కరోనా వచ్చే వరకు ఇంత కింది మీద అయింది. అయినా కానీ ఈ రోడ్లు, డ్రైన్లు, వివిధ కుల సంఘాల భవనాలకు నిధులు ఇచ్చినాం. అప్పుడు కవిత మేడం కూడా ఇక్కడ తీసుకురావడం అవన్నీ కూడా చేసుకుంటాం పోయినాం. దాంట్లో భాగంగా చెక్ డ్యామ్ కూడా మంజూరు చేసినాం. ఈ లోపల కరోనా వచ్చింది, ఆ కాంట్రాక్టర్ కూడా కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేకుండే, ఆ డిజైన్ కూడా కొంత తప్పైండే. నాకు చాలా బాధ అనిపిస్తుంది. గుల్లపేటకు వస్తే ఈ ఊర్లో చెరువు లేదు.
అన్ని ఊర్లలో చెరువులు మిషన్ కాకతీయుల మరమ్మతులు అయినాయి అంతో ఇంతో. ఈడ చెరువుకు ముడదామనేసరికి కోర్టు కేసు పడ్డది, మీకు ఎరికే. చెరువు నీళ్ళు లేకపోతే మనకు బయలాల నీళ్ళు ఉండవు. చెరువులో లేకపోతే మన గోదా గొడ్డు కూడా చెరువులలో పోయి అందులో ఈత కొడితేనే ఈత ఎక్కువ అవుతుంది. అంటే అర్థమైంది కదా, ఈతలు అంటే మనకి ఎరికే కదా మన పల్లెటూరు భాష. నేను JAGTIAL చదువుకున్నా అంతరాయన, ఈత ఎక్కువ, సంతానోత్పత్తి పెరుగుతుంది. అయితే మనకు ఇక్కడ అంతా గోదావరి ఉండి ఇన్ని ఉండి లేకుండే చెక్ డ్యామ్ అయ్యి నీళ్ళు వచ్చినాడు బాగా సంతోషపడ్డాం. అప్పుడు ఈ టీకాలు వేస్తేందుకు పశువుల డాక్టర్లు కూడా దొరక తాళ్ళు కూడా అన్నారు, సార్ ఇంత మంచిగా ఉన్నది, ఇవి కూడా మంచిగా అవుతాయి అన్నారు. కానీ దురదృష్టం అది తెగిపోయింది. పాపం వాళ్ళిద్దరు రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఎందుకంటే చెప్పాలని చెప్తే ఇప్పుడు నాకేం ఓట్లు లేవు, ఆయన గెలిపించారు, కానీ అట్లా కట్ చేయండి అంతేనా చెప్పిరా, ఐడియా ఉందా? ఆగుతుంది అని అంటే ఇక ఇక్కడ ఉన్న స్థానిక ఇంజనీర్లు వాళ్ళు మళ్ళా మట్టి పోసిన 3-4 లక్షలు, ఆ పైసలు కూడా చక్కగా రాలేదు మా గంగారెడ్డికి, నాకు తెలుసు రారెడ్డి. అది మళ్ళీ దిగింది. అది నిజంగా చెప్తున్నా, ఇప్పటికి కూడా యాదికత్వం ఒకసారి బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రజాప్రతినిధులం కొన్ని పనులు ప్రతిపాదిస్తాం, కానీ అక్కడ మంచిగా కావాలంటే మా ఇంజనీర్ రాజమౌళి మంచిగా చూసుకుంటే రోడ్డు మంచిగా అవుతుంది. గది కంకర ఎంత కలపాలి, ఉసుక ఎంత కలపాలి, రోడ్ ఎంత లేపాలి, అది అధికారులు చూసుకోవాలి. అది ఇక్కడ ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, MLA తో అయ్యేది కాదు. మరి అదే చెక్ డ్యామ్ తిప్పలపేట కాడ కట్టాం, బ్రహ్మాండంగా ఇదే దాని మీద ఆగింది. అట్లా కొన్ని ఇబ్బంది అవుతున్నాయి మన దగ్గర. గుట్రాజపల్లి కాడ కూడా ఇబ్బంది అయింది. కానీ తాళధర్మారంలో రోలవా కొట్టుకపోయినా అది కొట్టుకపోలే. కొత్తపేటలో కట్టాం, బోర్రపల్లి కట్టాం, మూడపల్లి కట్టాం, ఇటుకల కట్టాం, పైడిమూడి శివార్ల కట్టాం, మైతాపూర్లో 6 కట్టాం. ఇట్లా ఎన్నో చెక్ డ్యాములు మన ప్రాంతంలో కట్టుకున్నాం. కానీ దురదృష్టం ఇది అయింది. అదే రేపడేది ఏం లేదు. తప్పకుండా దీని విషయంలో కూడా అన్ని రకాలుగా మా తహసీల్దార్ గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే మనం అందుకే తీసిన సబ్జెక్టు అలా పరం పొంగుదేమని ఉంటే తీసి చేద్దామని చెప్పి ఇంజనీర్లు అంటారు. మీ దృష్టిలో మనం మొన్న వచ్చారు, ఆ ఆర్ఐ భూమికి ఐడియా ఉండుంటుంది. మొన్న ఐడియా ఉందా అది? అంతకుముందు శ్రీనివాస్ ఉన్నప్పుడు అంతా సర్వే చేసి కొంచెం ప్రభుత్వ భూమి ఉంటుంది. అది ఒకసారి ఈ గారు ఏం రాస్తారో చూసి మళ్ళీ నాకు చెప్పాల్సింది కోరుతున్నా. కాబట్టి ఎందుకంటే అది చెరువు నీళ్ళు ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది. దాని విషయంలో నా తపన ఉన్నది, తప్పకుండా ఆ విషయంలో మళ్ళీ ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు 12,20,000తోటి ఈ రోడ్లు ఏవైతే ఏర్పాటు చేసుకుంటున్నామో, ఇక్కడ మన అంబేద్కర్ ఎస్సీ కాలనీ అంగన్వాడీ సెంటర్ దగ్గర 5 లక్షలతోటి, మానాల బక్కని ఇంటికి వెళ్ళి కొంగర్లింగారెడ్డి ఇంటి దగ్గరికి 4 లక్షలతోటి, మన మెడపట్ల చంద్రయ్య ఇంటికెళ్ళి రెడ్డి నర్సయ్య ఇంటి దాకా కూడా ఇవన్నీ కలిపి 22,20,000 రూపాయలతోటి ఈ రోడ్లు మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ మంత్రివర్యులు అక్కకి మన ఎస్సీ సప్లైన్ అవన్నీ కూడా పర్యవేక్షించే మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పూలమాలను అర్పించి ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఇక్కడున్న మా దళిత నాయకులందరికీ, వివిధ కుల సంఘాల పెద్దలకు, ప్యాక్స్ డైరెక్టర్ రాజిరెడ్డి గారికి, అందరికీ కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, సీనియర్ నాయకులు బాలముకుందం గారికి, అందరికీ కూడా పక్కన గ్రామ సర్పంచ్లకు, మా వైస్ ఎంపీపీ అర్పేరు సురేందర్ గారు కూడా వచ్చారు, చాలా మంది ముఖ్యులు వచ్చారు. వారందరికీ, మా మహిళా అక్క చెల్లెలకు, అంగన్వాడీ టీచర్స్కు, ఆయాములకు, ఆశా వర్కర్లకు, వివోలకు, మా ఏపీఎం రాజు గారికి, పాత్రికేయ మిత్రులకు, కొందరు పేర్లు మర్చిపోయటం, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.